నేను హాస్పిటల్లో ఉన్న టైం చూసి నా కూతురు పైన చాలా చెత్తగా బిహేవ్ చేశారు అంటూ నెటిజన్ల పైన ఉపాసన మండిపడుతున్నారు. రామ్ చరణ్ ఉపాసన జంట ఈ మధ్య ట్విన్ బేబీస్కి జన్మనిచ్చారు. ఈసారైనా సరే మెగా ఫ్యామిలీలో వారసుడు వస్తాడా లేదా అంటూ ఉపాసన డెలివరీని సోషల్ మీడియాలో తెగ వైరల్ చేసేశారు. ఎట్టకేలకు మెగా ఫ్యామిలీలో ట్విన్ బేబీస్కి జన్మనిచ్చింది ఉపాసన. ఒక బాబు మరియు ఒక పాప అయితే పుట్టారు. ఇక ఉపాసన రామ్ చరణ్ జంటకి ముందు ఒక కూతురు కూడా ఉంది. కూతురు పేరు క్లీంకారా. ఇప్పటికొచ్చి క్లీంకారా ఫొటోస్ని ఎక్కడ సోషల్ మీడియాలో షేర్ చేయలేదు. క్లీంకారా ఫేస్ చూపించకపోవడంతో చాలామంది రామ్ చరణ్ ఉపాసన జంటకు మీకు మాత్రమే పిల్లలు పుట్టారా అంటూ కామెంట్స్ కూడా చేశారు. అయితే ఉపాసన ఎక్కడ తన కూతుర్ని చూపిస్తానంటూ మాటివ్వలేదు. కానీ రామ్ చరణ్ మాత్రం ఒక ఇంటర్వ్యూలో తను మాట్లాడుతూ నన్ను నాన్న అని పిలిస్తే అప్పుడు నేను అందరికీ చూపిస్తానంటూ చెప్పారు. కానీ ఇప్పటి వరకు క్లీంకారా ఫేస్ని రివీల్ చేయలేదు. ఉపాసన డెలివరీ రోజు రామ్ చరణ్ కూతుర్ని హాస్పిటల్కు తీసుకువస్తూ ఉండగా ఫ్యాన్స్ అంతా రామ్ చరణ్ పై ఎగబడుతూ క్లీంకారా ఫేస్ని రివీల్ చేసేశారు. దాంతో డెలివరీ తర్వాత ఉపాసన నెటిజన్లతో మాట్లాడుతూ ఇదేం ప్రవర్తన, ఫ్యాన్స్ని ఫ్యామిలీ అనుకున్నాము, కానీ ఇలాంటి బిహేవియర్ చేస్తే మరోసారి ఫ్యాన్స్ అంటే చిరాకొస్తుంది. నా కూతురిని ఎప్పుడు చూపించాలి అన్నది అది నా ఇష్టం. సోషల్ మీడియాలో నాకు ఫొటోస్ షేర్ చేయడం పెద్దగా ఇష్టం లేదు, అందుకని నేను షేర్ చేయలేదు. మా ప్రైవసీని మీరు డిస్టర్బ్ చేశారు, మరోసారి ఇలా ప్రవర్తిస్తే బాగుండదు అంటూ ఇండైరెక్ట్గా ఫ్యాన్స్కి వార్నింగ్ ఇవ్వకనే ఇచ్చింది ఉపాసన కొణిదెల. ఏదేమైనా సరే ఉపాసన ప్రైవసీని డిస్టర్బ్ చేశారంటూ ఉపాసన చాలా వరకు తన ఫ్యామిలీతో కూడా ఈ విషయం పైన సోషల్ మీడియా ద్వారా కూడా నెటిజన్ల పైన కూడా మండిపడుతున్నారు. మరి ఈ ఉపాసన సీరియస్ అవ్వడం కరెక్టేనంటారా? మీ ఫీలింగ్ ఏంటో కామెంట్స్ చెప్పండి.